Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే మనం పసుపు harvest చేయడం చూపిస్తానండి. పసుపు మనం నార ఎలా పెట్టుకున్నామో అయితే మనం ఇంతకుముందు వీడియోలో ఉంది కదండి, అలానే పసుపు ఇప్పుడైతే harvest ఎలా చేయాలనేది చూద్దామండి. పసుపు చూసారా, harvest చేసే ముందు అయితే ఒక వారం రోజులు లేకుంటే ఒక 4 రోజులు అయితే మనం వాటరింగ్ చేయడం ఆపేయాలండి. ఆపేసిన తర్వాత మనం సాయిల్ చూసుకుంటే మొత్తం డ్రై అయిపోతుంది కదా, అప్పుడు మనం harvest చేసుకోవాలండి. ఇలా ఎండిపోతున్నట్టు ఉంటాయండి. అప్పుడు చూసుకుని మనం harvest చేసుకోవాలి. మనకి సంక్రాంతి కల్లా పసుపు వస్తుంది. సంక్రాంతి వెళ్ళిన తర్వాత కూడా ఒక 10 రోజులు అటు ఇటులో అయితే మనం harvest చేసుకోవచ్చు. పసుపు అయితే చక్కగా ఊరిపోతుంది. మాకైతే పసుపు చాలా బాగా స్మెల్ వచ్చేదండి. పైకి వెళ్ళేసరికి గ్రో బ్యాగ్లో నుంచి మంచి స్మెల్ వచ్చేసేది ఈవినింగ్ టైంలో. ఇప్పుడైతే ఇంకా మనం పసుపు harvest చేద్దామండి. తడి లేకుండా చూసుకుంటే మనకి చాలా తొందరగా అయితే పసుపుని తీసుకోవచ్చు. ఇకపోతే చూసారు కదా, మొత్తం డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు తీద్దామండి. మనం గ్రో బ్యాగ్లో ఈజీగా అయితే మనం పసుపు పెంచుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితేను మనం మీకు చూపించినట్టుగానే ఫస్ట్లో ఇందులో ఏమీ వేయకుండా లీఫ్ కంపోస్ట్లో మాత్రమే పెట్టాం కదండి. ఇప్పుడైతే అసలు ఎలా వస్తాయో, కొమ్ములు అయితే ఎలా ఊరాయి అనేది అయితే చూద్దాం మనం. కంపోస్ట్ అవి ఏమి కలపలేదు కదండి, ఓన్లీ లీఫ్ కంపోస్ట్లోనే ఇది. ఇప్పుడైతే మనం harvest చేద్దాం. ముందుగా అయితే గ్రో బ్యాగ్స్ని ఇలా ఉంది కదండి గ్రో బ్యాగ్స్, ఇది పెద్ద గ్రో బ్యాగ్సే కానీ వీటిలో సగం కంటే తక్కువనే ఉంది మట్టి, అదే లీఫ్ కంపోస్ట్ మట్టి కలిపి. ఇప్పుడైతే తీద్దాం. చూసారండి, ఇవి పైన ఉన్నాయి చూసారా, ఇవన్నీ కొమ్ములు కాదండి, వేర్లు బాగా స్ప్రెడ్ అయిపోయాయి. ఇవైతే కొమ్ముల్లో కనిపించినా కానీ కొమ్ములు కాదు, పసుపు కొమ్ములు కాదు. వేర్లు చూసారా చాలా పెద్దగా అయితే వచ్చేసాయి. పసుపు అయితే చాలా బాగా వచ్చినాయండి. కొమ్ములు అయితే కొంచెం లావుగా అయితే వచ్చాయండి. బాగుంది పసుపు అయితేను. కొమ్ములు చిన్న చిన్న grow Bagsలో, మరీ పెద్ద బ్యాగ్స్లో కాకుండా కొంచెం వెడల్పు ఉన్న బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, పసుపు చాలా బాగా అయితే harvest చేసుకోవచ్చండి. లోతు అయితే అవసరం లేదు పసుపుకి. పసుపులో మనకి చిన్న చిన్న పసుపు కొమ్ములతో పాటు వేరే నీటి గడ్డల కింద కూడా వస్తాయండి అవి. అవి అయితే పసుపు కాదు. కొత్తగా harvest చేసే వాళ్ళకైతే అవి కూడా పసుపు అనుకొని పొరపాటు పడతారండి, కానీ కాదు. అవి మనం కట్ చేస్తే కనుక వైట్గా కనిపిస్తాయి అవి, అది పసుపు కాదు. ఆ దుంపల్ని మనం భూమిలో పెట్టామనుకోండి, లేకుంటే గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్కలు అవి రావండి. అవి ఇవే పసుపు ఓన్లీ ఈ విధంగా ఉంటాయి. వేర్లు అయితే చాలా బాగా పాకాయండి, స్ప్రెడ్ అయిపోయి. మనం వెడల్పాటి పాట్లో కానీ గ్రో బ్యాగ్లో కానీ మంచిగా వేసుకున్నాం అనుకోండి, ఒక 5-6 బ్యాగ్లో వేసుకుంటే మన ఇంటికి సరిపడా పసుపు అయితే చాలా వరకు తీసుకోవచ్చండి. మంచిగా సాయిల్ మిక్స్ అది కలుపుకొని చేసుకుంటే. ఓన్లీ లీఫ్ కంపోస్ట్లో నాకైతే చాలా బాగా అయితే వచ్చాయి. నీటి గడ్డలు కూడా వీటిల్లో వచ్చాయండి, ఎక్కువే వచ్చాయి అవి కూడాను. భూమిలోనే పండించే పసుపు అయితే మనం ఈజీగా గ్రో బ్యాగ్స్ కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. పసుపులో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా. ఇదైతే ఇంకొక గ్రో బ్యాగ్లోను ఆర్గానిక్గా పండించుకున్న పసుపు మనం ఎంత పండించుకున్నా ఆనందమే అండి. ఇలా ఫస్ట్ టైం ఒకవేళ పెట్టినా కానీ తక్కువ వచ్చాయనుకోండి, మనం ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ టైం అయితే ఇంకా ఎక్కువగా పెంచగలను అని అయితే మనం పెంచవచ్చండి. నాకైతే ఫస్ట్ టైము అసలు పసుపు కొమ్ములే రాలేదండి. అప్పుడు తెలియక సాయిల్ గట్టిగా ఉండే మట్టిలో అయితే పెట్టేసి అలా ఉంచేసానండి. అప్పుడు నాకు నీటి గడ్డలు తప్ప పసుపు అయితే అసలు రాలేదండి. నెక్స్ట్ టైం అయితే నాకు హాఫ్ కేజీ పసుపు వరకు పసుపు దుంపలు అయితే వచ్చాయి. చాలా బాగా అయితే వచ్చాయండి. అది రెండే మొక్కలు పెట్టానండి నేలలో అవి.
బాగా వచ్చాయి. ఈసారి అయితే కవర్లో పెడితే grow Bagsలో ఎలా వస్తుంది అని అయితే పెట్టానండి. ఇప్పుడు కూడా బాగానే వచ్చాయండి. ఇలా మనకి నేల ల్యాండ్ లేకపోయినా కానీ చిన్న చిన్న గ్రో బ్యాగ్లో కూడా మనం చాలా బాగా పెంచుకోవచ్చండి పసుపుని. మనం చాలామందికి మొక్కలు పెంచాలి, కొత్త కొత్త వెరైటీస్ పెంచాలి అనిపిస్తుందండి, ప్లేస్ ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా చిన్న చిన్న grow Bagsలో కూడా మనం పెంచుకోవచ్చండి. ఇప్పటి వరకు ట్రై చేయకుండా ఉంటే కనుక ఒక కొమ్మ రెండు కొమ్మలు చక్కగా తెచ్చుకొని పెంచుకోవచ్చండి ఈజీగాను పసుపు. మళ్ళీ ఆ వేర్లో ఉన్న దుంపని మళ్ళీ పెట్టామనుకోండి, మనకి జూన్ నెలలో పాతుకుంటే చక్కగా అయితే వచ్చేస్తాయండి. చూసారు కదండి, ఇదండి మన పసుపు harvest. ఇలా రెండు బ్యాగుల్లో అయితే ఇంత వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.